సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. సుముఖస్య ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప. శుక్రవారం సంకటహర చతుర్థి సందర్భంగా Tirupati వినాయక సాగర్లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా సురేష్ స్వామి మాట్లాడుతూ మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతమని, విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి అని, రెండవది సంకటహర చతుర్థి అని, పౌర్ణమి తరువాత నాలుగవ రోజు వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతమని అంటారని తెలిపారు. సంకటాలను తొలగించే సంకటహర చతుర్థి రోజున వినాయక స్వామి వారికి పూజలు నిర్వహించడం వల్ల అన్ని శుభాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పురోహితులు సురేష్ స్వామి, ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, నాథముని రెడ్డి, డిపి ఆనంద్, రాజశేఖర్ రెడ్డి, వాసుదేవరెడ్డి, దేశ నాగేశ్వరరావు, టీచర్ తిరుమలయ్య, మురళి వాసు, వేలూరు పాపిరెడ్డి, శాంతి జ్యోతి, లక్ష్మి, కృష్ణయ్య, మురళి, వాసు, విజయలక్ష్మి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయకుడికి విశేషంగా మైన సంకటహర చతుర్థి సాయం సంధ్యా ప్రదోష కాలంలో ప్రతీ నెల అభిషేకము, పూజ, అర్చన అన్నీ గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం. ఈ సంకటహర చతుర్థి విశేషం ఏమంటే అందరికీ ఆరోగ్యం, ఆనందం, ఆయుష్ అన్నీ కావాలని ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకటం. ఆ సంకటాన్ని పోగొట్టే మన సంకల్ప వరసిద్ధి వినాయకుడి స్వామికి అభిషేకము, పూజ, అర్చన అన్నీ ప్రదోషకాలంలో సాయం సంధ్యావేళ చేస్తున్నాం. అందరికీ మంచి కలగాలని జై గణేష్ మహారాజ్కి.